ఈ వీడియోలో నేను ఏపీజిఎల్ఐ బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోవటం ఎలా అనేది మీకు వివరించడం జరుగుతుంది. అందుకని మనం ముందుగా ఏం చేయాలంటే క్రోమ్ బ్రౌజర్ కానీ గూగుల్ కానీ ఫైర్ఫాక్స్ ఎనీ బ్రౌజర్లో మీరు ఏపీజిఎల్ఐ అని అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసినప్పుడు ఏపీజిఎల్ఐ వెబ్సైట్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. అక్కడ పాలసీ బాండ్ అని ఉంటుంది. ఇక్కడ పాలసీ బాండ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయొచ్చు. లేకపోతే ఇక్కడ ఏపీజిఎల్ఐ బాండ్ అని క్లిక్ చేయండి. ఏపీజిఎల్ఐ బాండ్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఎక్కడైనా ఏపీజిఎల్ఐ పాలసీ బాండ్ అని కనిపిస్తుంది, ఆ వెబ్సైట్ పేరు. దాని మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. ఇది ఏపీజిఎల్ఐ పాలసీ బాండ్. మన బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ వెబ్సైట్. దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఏపీజిఎల్ఐ సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు Andhra Pradesh government life insurance department సంబంధించి ఈ యొక్క పాలసీ బాండ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే మన దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ ఉండాలంటే పాలసీ నెంబర్ అనేది ఉండాలి. అది ఏ బాండ్ కావాలన్నా మనం ఎంటర్ చేసుకోవచ్చు. మన దగ్గర పాలసీ నెంబర్ అనేది ఉండాలి. ఇప్పుడు నేను ఒక పాలసీ నెంబర్ ఎంటర్ చేసి ఆ బాండ్ అనేది డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసే విధానాన్ని మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ను చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఉపయోగకరమైనటువంటి చాలా యూజ్ఫుల్ అయినటువంటి వీడియోలు ఇంకా మరిన్ని చేసి మీకు మీ వర్క్ సులభతరం చేసేందుకు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. కావున నా నన్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much. అందుకని మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ పాలసీ నెంబర్ దగ్గర మీ బాండ్ యొక్క పాలసీ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సెలెక్ట్ సఫిక్స్ దగ్గర అది ఏ బాండా బి బాండా ఏ ఏది అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ అనేది ఈ పైన ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఈ పక్కన ఉన్నటువంటి గెట్ బాండ్ ఆ దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఒక బాండ్ నెంబర్ అనేది పాలసీ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఈ పాలసీ నెంబరు సఫిక్స్ ఈ యొక్క క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత నేనేం చేస్తానంటే ఇక్కడ గెట్ పాలసీ బాండ్ ఉంది, ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక ట్వంటీ సెకండ్స్లో బాండ్ అనేది డౌన్లోడ్ లోడింగ్ అవుతూ ఉంది. బాండ్ డౌన్లోడ్ అవుతుంది. బాండ్ డౌన్లోడ్ అయ్యి మనకి ఇక్కడ file cannot be downloaded securely అని అంటుంది. మీరేం చేయాలంటే ఈ కీప్ కీప్ మీద టచ్ చేయండి. కీప్ మీద టచ్ చేసినప్పుడు అక్కడ పైన కూడా మనకి బాండ్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యి మనకి ఇక్కడ కనిపించే ఓపెన్ విత్లో ఏదో ఒక డబ్ల్యూపిఎస్ ఆఫీసు లేదా మైక్రోసాఫ్ట్ లేకపోతే డ్రైవ్, ఆల్ డాక్యుమెంట్స్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే జస్ట్ వన్స్ క్లిక్ చేసినప్పుడు ఆ బాండ్ అనేది డౌన్లోడ్ కావటం జరుగుతుంది. ఈ డౌన్లోడ్ అయిన బాండ్ కలర్లో ఉంటుంది. ఇక్కడ ఈ పాలసీ బాండ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించున్నట్లయితే ఇది కలర్ ప్రింట్ తీపిచ్చుకొని మీరు సేఫ్టీగా ఒక కవర్లో పెట్టుకోవచ్చు. ఇది రెండు పేజీలు ఉంటుంది ఈ బాండ్ అనేది. ఇక్కడ ఈ బాండ్లో మీకు ఆ పూర్తి వివరాలు అనేది ఆ పేరు, హోదా, తండ్రి పేరు, ఆ చిరునామా, ఆ ప్రతిపాదన తేదీ, ప్రకటన తేదీ, ప్రతిపాదన నెంబర్ ఉంటుంది. ఇక్కడ పాలసీ నెంబర్ ఉంటుంది, నెలసరి ప్రీమియం ఉంటుంది, బీమా మొత్తం ఉంటుంది, బీమా ప్రారంభ తేదీ, అట్లానే పుట్టిన తేదీ, పరిణతి తేదీ, ఇవన్నీ మీకు ఉండటం జరుగుతుంది. కాబట్టి నామినీ, బంధుత్వ వాటా, ఈ బాండ్కు సంబంధించి అన్ని వివరాలు అనేది ఈ కలరు బాండ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు దీన్ని షేర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మరలా నెంబర్ ఎంటర్ చేసి సేమ్ పాలసీ ఇందాక ఏ బాండ్ డౌన్లోడ్ చేసాం అట్లానే బి బాండ్ కూడా డౌన్లోడ్ చేయొచ్చు. మీకు ఏదైనా ఇక్కడ క్యాప్చా కూడా అర్థం కానప్పుడు ఇక్కడ క్లిక్ చేయండి, క్యాప్చా కూడా మారిపోతుంది. బాండ్ నెంబర్ మరలా ఎంటర్ చేసుకోవచ్చు. బాండ్కి ఏ నెంబర్ ఉంటే ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ పాలసీ బాండ్ ఉంటుంది. కొద్దిగా టైము పడుతుంది బాండ్ డౌన్లోడ్ అవటానికి. సేమ్ మనకి ఎన్ని బాండ్లు ఉంటే సఫిక్స్ వద్ద అన్ని బాండ్లు ఏనా, బీనా, సీనా ఇక్కడ కీప్ మీద క్లిక్ చేస్తాము. అది దాన్ని సేమ్ ఇందాక ప్రాసెస్లోనే బాండు ఓపెన్ అవుతుంది. సేమ్ ఈ బాండ్ని కూడా మనకి వాట్సాప్లో షేర్ చేసుకొని కలర్ ప్రింట్ మనం తీసుకోవచ్చు.